Janam TV ప్రేక్షకులకు, సర్పంచ్ అభ్యర్థులకు అందరు కూడా ఒక విషయం మీ ముందు తీసుకొచ్చింది. Janam TV ఒక ప్లాన్ చేస్తుంది. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి మూడు దఫాలుగా. పదకొండు తారీఖు ఒక దఫా, పద్నాలుగు తారీఖు ఒక దఫా, పదిహేడు తారీఖు ఒక దఫా. దీనికి సంబంధించి మీ ఊర్లో సర్పంచ్ అభ్యర్థులుగా ఎవరైనా పోటీ చేస్తుంటే ఆ పోటీ చేసినటువంటి అభ్యర్థి ఆయన వీడియో తీయండి. సర్పంచ్ అభ్యర్థి ఆయన ఫో ఆయన వీడియో, సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా పలాని జిల్లా పలాని గ్రామంలో పలాని పార్టీ తరఫున పోటీ చేస్తున్నా, నేను ఈ గ్రామంలో ఇట్లాంటి అభివృద్ధి చేపిస్తా, ఇన్ని రోజులు ఈ సమస్యలు ఎదుర్కొన్నారని చెప్పేసి ఒక నాలుగు నిమిషాలు వచ్చేటువంటి వీడియోని మీరు వాట్సప్ చేయాలి హెచ్డి క్వాలిటీలో. మీకు ఏ నెంబర్కు వాట్సప్ చేయాలి ఏంటి అనేటువంటిది ఒకసారి మీకు చెప్తా. రైట్, మీరు వాట్సాప్ చేయాల్సినటువంటి number nine seven zero five double two one double seven five. ఇది జనం టీవీకి సంబంధించినటువంటి ఆఫీస్ నెంబర్. ఇది Janam tv telugu, ఇది ఆఫీస్ నెంబర్ ఇది. సో ఈ నెంబర్ మళ్ళొకసారి చెప్తున్నాను, nine seven zero five double two one double seven five. ఇది వాట్సాప్ నెంబర్. వాట్సాప్ నెంబర్ దీనికి వాట్సాప్ చేయండి, కాల్ చేయొద్దు. వాట్సాప్ చేసి ఐదు ఒక నాలుగు నిమిషాలు వచ్చేటువంటి వీడియో సర్పంచ్ అభ్యర్థులు వాళ్ళు ఏం చేయాలి, దాంట్లో ఏం చెప్పాలి? మొదటిగా సర్పంచ్ అభ్యర్థి ఆయన పేరు చెప్పాలి, పేరు చెప్పాలి, జిల్లా, గ్రామం, మండలం, ఐదోది పార్టీ, నెక్స్ట్ ఆరో అంశం ఆ గ్రామం గెలిస్తే ఏం చేయాలనుకుంటున్నాడు. ఈ అంశాలు ఒక మొత్తం నాలుగు నిమిషాలు దాటొద్దు. నాలుగు నిమిషాల వరకు ఈ వీడియోని వాట్సాప్ నెంబర్ ఈ నెంబర్కి పంపేటప్పుడు కొంచెం హెచ్డి క్వాలిటీ, వాట్సాప్లోనే ఆప్షన్స్ ఉంటాయి, హెచ్డి క్వాలిటీలో నాలుగు నిమిషాలు వచ్చే విధంగా పంపొచ్చు. ఎట్లాంటి ఛార్జీలు ఉండవు. మీరు పంపండి. పంపి పంపితే మన జనం టీవీ తెలుగులో దాన్ని ప్రచారం చేస్తాం, ప్రసారం చేస్తాం, ప్రచురిస్తాం. అంటే పేపర్లో ఏం లేదు కాబట్టి దీన్ని మేము ప్లే చేస్తాం Janam tv తెలుగులో.
తెలంగాణ రాష్ట్రంలో ఏ సర్పంచ్ అభ్యర్థి అయినా దీన్ని వాడుకోవచ్చు. మీరు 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 ఏం చెప్పాలనుకుంటున్నారో నాలుగు నిమిషాలలో ఈ అంశాలు వచ్చేటట్టు మీరు ఏం చేయాలనుకుంటున్నారో చెప్తే ఏ పార్టీ, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, బీఎస్పీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఇంకా ఏ పార్టీలైనా, కమ్యూనిస్ట్ పార్టీలు, ఇంకా ఏ పార్టీలైనా, లేదా స్వతంత్ర అభ్యర్థులైనా సరే, ఎవరైనా సరే సర్పంచ్ అభ్యర్థులు మాత్రమే సర్పంచ్ అభ్యర్థులు మాత్రమే వాళ్ళు పంపాల్సినటువంటి నెంబర్. కాబట్టి దయచేసి అందరూ ఒక్కసారి సర్పంచ్ అభ్యర్థులు చూస్తే నేరుగా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు వీడియో తీసుకొని సర్పంచ్ అభ్యర్థులు చూడకుండా వాళ్ళ అనుచరులు చూసినా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చూసినా, వాళ్ళ కార్యకర్తలు చూసినా ఈ సర్పంచ్ అభ్యర్థులకు ఈ వీడియోను షేర్ చేయండి.